క్రీస్తును అంగీకరించినటువంటి మనము మన జీవితంలో ఫలించుట ఎంతో అవసరమై ఉన్నది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము క్రీస్తులో ఉండి కూడా పాత జీవితము జీవిస్తూ, అంటే దేవునికి ఇష్టము లేని జీవితము జీవించకూడదు. ఆయన ఇష్టపడే దేవుడు కాదు. మరలా మనలో పాత జీవితాన్ని ఆయన చూడడు. మనం ఎందుకంటే రక్షణ పొందిన తర్వాత మనలోనికి క్రొత్త జీవితం వస్తుంది. అంటే క్రైస్తవులమైనటువంటి మనము దినదినము అభివృద్ధి పొందాలి. అంటే అభివృద్ధి చెందినటువంటి మనము దేవునిలో దినదినము ఎదుగుతున్నామన్నట్లుగా ప్రభు యొక్క చిత్తం మన పట్ల నెరవేరుతున్నట్లుగా కనిపిస్తుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మనలో నైతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ మరి పరిమితి క్రైస్తవులంగా మనం ఎంతైనా అవసరమై ఉన్నది మనకి. అయితే ప్రియ దేవుని బిడ్డ, ఇప్పుడు దేవుడు నీలో ఆశించే ఫలములు దేవునికి మనలో కనిపించలేదనుకో, దేవుని యొక్క ఉగ్రత మన మీదకి వస్తుంది. అయితే దేవుని ఉగ్రత మన మీదకి రాకుండా ఉండాలంటే మనము ఆయన ఆశించే ఫలములు కలిగి ఆయనకి మనము కనపడాలి. అయితే మనం ఆయన ఆశించే ఫలములు మనలో లేవనుకో, మరి దేవుని ఉగ్రత తప్పకుండా వస్తుంది. ఎందుకంటే మనము పచ్చగా రక్షించబడాము, రక్షించబడినట్టు చర్చికి వెళ్తున్నాము, మందిరాలకు వెళ్తున్నాము, అనేకుల యొద్ద కూర్చుంటున్నాము, అనేక దేవుని యొక్క వాక్యాలు వింటున్నాము. కానీ మన జీవితంలో మటుకు వింటానికి వింటున్నాము కానీ వాటిని గ్రహించనే గ్రహించము. ఆ వాక్యాన్ని మన హృదయంలో చేర్చుకోము. ఆ హృదయంలో ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని చేర్చుకుంటామో అప్పుడే కదా మనం ఫలిస్తాము. అంటే నువ్వు చర్చికి వెళుతున్నావే కానీ నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని వినట్లేదు, ఆ వాక్యాన్ని నీ హృదయంలో చేర్చుకోవట్లా, ఆ వాక్యానుసారంగా నువ్వు జీవించట్లా. ఆ వాక్యానుసారంగా జీవించితే నువ్వు దినదినము దినదినము అభివృద్ధి పొందుతావు. ప్రియ దేవుని కుమారుడు, దేవుని కుమార్తె, నువ్వు దినదినము దినదినము అభివృద్ధి పొందకుండా నీలో పాత జీవితము, పాత స్వభావం ఇంకా కనబడుచున్నదంటే మరి దేవుడు ఆశించిన ఫలములు నీలో కనిపించట్లేనట్లేగా. అయితే ప్రియ దేవుని కుమార్తె, ఇప్పుడు దేవుడు ఏమడుగుతున్నాడు? ఆయన ఆశించిన ఫలం నీలో కనపడాలని ఆయన వచ్చాడు, నిన్ను వెతుకుతున్నాడు, నీలో కనపడాల. కనుక ఆయన ఉగ్రత నీ మీదకి రాకమునిపే ఇకనైనా మేలుకో, ఇకనైనా లెగు, నువ్వున్న స్థలం నుంచి లెగు, దేవుని వాక్యానికి లోబడు, విధేయత కలిగి జీవించు. ఆయన యొక్క చిత్తానికి ఆయన నువ్వు చెవి ఎగ్గి ఆలకించి ఆయన మాటని హృదయంలో చేర్చుకొని ఫలించటం ప్రారంభిస్తే దేవుడు తప్ప ఎవరు, ఏ మానవుడు నిన్ను ఆశీర్వదించడండి. దేవుడు నిన్ను ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు ఫలించటం ఆరంభిస్తావో ఆయన ఆశీర్వదించటం మొదలు పెడతాడు. ఆయన చిత్తంలో నువ్వు ఎదుగుతున్నావంటే ఎక్కలేనంత ఎత్తైన అనుభవంలోనికి దావీదు నన్ను ఎక్కించు ప్రభు అన్నట్లు ప్రభు నిన్ను హెచ్చించి ఎక్కించే దేవుడై ఉన్నాడు. అంతటి స్థితికి నువ్వు రావాలని ఆయన నీలో ఫలాలు వెతకటానికి వచ్చాడు. నీలో ఫలాలు కనపడాలని ఆయన ఆశిస్తున్నాడు. ఆయన ఆశను నెరవేరుద్దాము, ఆ ఉగ్రత నుండి తప్పించబడదాము, ఆయన చిత్తానికి లోబడదాం.